అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మాన్ వికలాంగుల నగరంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. మన యొక్క రాజమండ్రికి చెందినటువంటి మన యొక్క సార్ నాన్న సుబ్రహ్మణ్యం సార్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. ఈ రోజు కూడా హైదరాబాద్కి చెందినటువంటి చింత విశ్వనాథం గారు వారి యొక్క తండ్రి గారు అయినటువంటి వెంకట సుబ్బయ్య గారు వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు చక్కగా రైస్ ప్యాకెట్స్, అదేవిధంగా పిల్లలకి స్నాక్స్ ఇక్కడ స్పాన్సర్ చేయడం జరుగుతుంది.
సుబ్బయ్య గారు జ్ఞాపకార్థం
కనుక వెంకట సుబ్బయ్య సార్కి ఆత్మశాంతిని సమకూర్చేలాగిన ఈ యొక్క ఇక్కడ సర్వీస్ అందించినటువంటి విశ్వనాథ్ సార్కి ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి మన యొక్క సుబ్రహ్మణ్యం సార్కి, అదేవిధంగా ఆదినారాయణమూర్తి సార్కి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం.
ఆదినారాయణమూర్తి గారు. Thank you, thank you so much.
మీకు
నా ఆలోచనలు మన్నించి నా స్నేహితులందరూ ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఆంజనేయమూర్తి గారు వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పిల్లలకి బిస్కెట్లు, ఈ రైస్ బ్యాగ్ ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్ వాస్తువులు చింతా విశ్వనాథం గారు వారి తండ్రి గారు ఆత్మ తృప్తి కోసం వాళ్ళ నాన్నగారు జ్ఞాపకార్థంగా ఈ రోజున పిల్లలకి రైస్ బ్యాగ్ ఇవి ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you so much. నా మాట విని మీరు చేసినందుకు thank you.
Thank you.